కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపం ఉంచుకోకూడదు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి అని దేవుడు చెబుతూ ఉన్నాడు. కీడుకు ప్రతి కీడు అంటే మనకెవరైనా మోసం చేస్తే వాళ్ళకి తిరిగి మనం మోసం చేయకూడదు. ఎవరైనా మనకు ద్రోహం చేస్తే తిరిగి వాళ్ళ మీద ద్రోహం చేయకూడదు. మనం వాళ్ళ మీద పగ పట్టుకోకూడదు, కసి పెట్టుకోకూడదు అని దేవుడు చెబుతూ ఉన్నాడు. కాబట్టి మనం మన శత్రువులను కూడా ప్రేమించేలాగా ఉండాలనేసి దేవుడు చెబుతూ ఉన్నాడు. వాళ్ళు మనకు చెడు చేశారని మనము చెడు చేయకూడదు. ఎందుకంటే దేవుడు అన్నాడు, నీ సహోదరుని మీద నీకు కోపం ఉంటే సాయంకాలం లోపల వానితో మాట్లాడి సమాధానపడు, రేపటి వరకు కూడా ఆ పగని ఆ కోపాన్ని ఉంచుకోవద్దు అన్నాడు. ఎందుకంటే ఆ కోపం ఆ పగ మనలో ఉంచుకున్నట్లయితే సాతాను ఆ పగను ఉపయోగించి మన చేత తప్పు చేయిస్తాడు. కాబట్టి ఆ రోజే విడిచిపెట్టమని దేవుడు చెబుతూ ఉన్నాడు. లేవీయకాండం 19వ అధ్యాయం 18వ వాక్యం.